నమస్తే, welcome to ONE TV Health. పన్నీర్ని చాలా మంది ఇష్టంగా తింటారు, మరికొందరు అస్సలు ముట్టరు. సో మరి పన్నీర్ తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇవాళ మన హెల్త్ టిప్లో తెలుసుకుందాం. పన్నీర్ తినడం వల్ల కండరాలు బలంగా మారటానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే రెగ్యులర్గా పన్నీర్ తీసుకోవడం వల్ల జిమ్, వ్యాయామం చేసే వారికి చాలా మంచిది. తాజా పన్నీర్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. దీంతో ఎముకలు బలంగా మారుతాయి. అంతేకాకుండా రెగ్యులర్గా పన్నీర్ తీసుకోవడం వల్ల ఎముకలకు సంబంధించిన సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. దీన్ని తినడం వల్ల మన శరీరానికి ప్రొబయోటిక్స్ బాగా అందుతాయి. అలాగే పేగుల హెల్త్ బాగుంటుంది. ఇంకా అసిడిటీ, కడుపు ఉబ్బరం వంటి జీర్ణ సమస్యలు కూడా రావు. పన్నీర్ తినడం వల్ల విటమిన్స్, మినరల్స్ బాగా అందుతాయి. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. తద్వారా అనారోగ్య సమస్యలు కూడా రావు. అంతేకాకుండా పన్నీర్ తినడం వల్ల ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. తద్వారా తక్కువగా తింటారు, బరువు అదుపులో ఉంచుకోవచ్చు. పన్నీర్ని తినడం వల్ల గర్భిణీలకు చాలా మంచిది. ఇది బిడ్డతో పాటు తల్లికి కూడా చాలా మంచిది. ఈ పన్నీర్ తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. అంతేకాకుండా తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటం వల్ల డయాబెటీస్ రాకుండా చూసుకోవచ్చు. ముఖ్యంగా తాజా పన్నీర్ మీ డైట్లో చేర్చుకోవడం వల్ల ఇందులో మనకి ప్రోటీన్ బాగా దొరుకుతుంది. అలాగే ప్రోటీన్ లోపం లేకుండా కూడా ఉంటుంది. అందుకోసమే వీటిని తీసుకోవడం చాలా మంచిది. ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV Health.